ప్రాతస్మరామి లలితా వదనారవిందం బింబాధరం మృదులమౌక్తికశోభినాసం ఆకర్ణదీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మిత మృగమదోజ్వల పాలదేశం.
శ్రీమాత్రే నమః. ఇంద్రకీలాద్రి శ్రీ కనకదుర్గ అమ్మవారు ఈ రోజున శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా భక్తులకి దర్శనమిస్తున్నారు. దేవీ శరన్నవరాత్రుల్లో వచ్చే ఐదవ రోజుని మనం లలితా పంచమిగా జరుపుకుంటాం. మరి ఈ లలితా పంచమికి ఉన్న విశిష్టత ఏమిటి? ఏ ఏ పురాణాల ప్రకారం లలితా పంచమిని ఎలా జరుపుకుంటారు? అలాగే లలితా పంచమి రోజున చేయవలసినవి ఏమిటో ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. వ్యాస మహర్షి రచించిన దేవి భాగవతం ప్రకారం త్రిపురత్రయంలో రెండో శక్తి స్వరూపిణి లలితా పరాభట్టారిక. అందుకే శరన్నవరాత్రుల్లో వచ్చే పంచమిని లలితా పంచమి అని కూడా అంటారు. ఈరోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా చెరుకుగడ, విల్లు, పాశము, అంకుశము ధరించి భక్తులను అనుగ్రహిస్తారు. లలితాదేవి 10 మహావిద్యలలో ఒకరు. ఆమెను షోడశి మరియు త్రిపుర సుందరి అని కూడా పిలుస్తారు. లలితాదేవి దుర్గాదేవి అవతారం. లలితా పంచమి నాడున ఈ దేవతను పూజించడం వల్ల ఆనందం, జ్ఞానం మరియు సంపద లభిస్తుంది. లలితా త్రిపుర సుందరి దేవి శ్రీచక్ర అధిష్టాన శక్తిగా పంచదశాక్షరి మహామంత్రాది దేవతగా వేంచేసి ఆరాధించే భక్తులను, ఉపాసకులను అనుగ్రహిస్తుంది. శ్రీ లక్ష్మీదేవి, శ్రీ సరస్వతీదేవి ఇరువైపులా వింజామరలతో సేవిస్తూ ఉండగా చిరుమందహాసంతో వాత్సల్య రూపిణిగా చెరుకుగడను చేతపట్టుకొని మహాకామేశ్వరాంగయ్యై శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా దర్శనమిచ్చే సమయంలో పరమేశ్వరుడు మహాకామేశ్వరుడిగా, శ్రీ అమ్మవారు మహాత్రిపుర సుందరీ దేవిగా పూజలు అందుకుంటున్నారు. ఈ రోజున లలితాదేవికి అంకితం చేసిన వేదమంత్రాలు, స్తోత్రాలు, పారాయణాలు చదివినా లేదా విన్నా
శుభ ఫలితాలు చేకూరుతాయని పూర్వోక్తి.